హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీ అందరికీ చూపిస్తాను చూడండి. అయితే దానికోసం ఫస్ట్ గోంగూర అయితే నేను శుభ్రంగా కడుక్కొని బాగా ఆరబెట్టుకొని తడి లేకుండా ఉంచుకున్నాను. అయితే ఒక ప్యాన్లోన ఆయిల్ అది వేసుకుని బాగా గోంగూర ఆకులు అయితే బాగా వేపి పక్కన పెట్టుకున్నాను. అదైతే కొంచెం వీడియోలో స్కిప్ అయిందండి, ప్రాబ్లం ఏం లేదు, చూపిస్తాను మీకు తర్వాత. అయితే ఇక్కడ మళ్ళీ నేను ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ అది వేసుకుని దీనికి ఇప్పుడు ఫస్ట్ తాలింపు అయితే పక్కన నేను వేయించి ఉంచుకుంటున్నాను అనమాట. ఈ తాలింపులో ఫస్ట్ ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే ఒక కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ ఇష్టమైతే ఇంగువ మీరు వేసుకోండి. నేనైతే ఇంగువ వేయటం లేదు, ఎందుకంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఇందులో. అంటే ఈ గోంగూర పచ్చడి ఇలాంటి కొన్ని కొన్ని పచ్చళ్ళలో అంతగా బాగుండదన్నమాట. సో అందుకని నేను వేసుకోవట్లేదు. అయితే ఇందులో ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ వేసుకున్నాక కొంచెం వేయించాలన్నమాట. వెల్లుల్లి కంపల్సరీ అండి, పచ్చళ్ళకి వెల్లుల్లి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కారం కూడా ఉండాలన్నమాట. ఇదిగోండి తాలింపు దినుసులు అయితే నేను వేసుకున్నాను ఫస్ట్. నా దగ్గర అయితే మినప్పప్పు, తొక్క మినపప్పు, ఫుల్ మినపప్పు ఉందన్నమాట. అంటే బద్ద కాకుండా పూర్తిగా ఉంటుంది కదా ఆ మినప్పప్పు ఉంది, అది వేసుకున్నాను. అందుకు కొంచెం నల్లగా కనిపిస్తుంది, కంగారు పడకండి. అయితే ఈ తాలింపులో నేను ఇక్కడ ఎండుమిరపకాయలు కొంచెం చి చిదిపి వేస్తున్నాను అనమాట. చాలామంది డైరెక్ట్గా వేసేస్తారు, కానీ నేను చిదిపి వేసుకుంటాను. కొంచెం కారం అది దిగుతుంది కదా, బాగుంటుందని చెప్పి పచ్చడిలోకి. అయితే వెల్లుల్లి అయితే ఒక నేను నాలుగైదు రెమ్మలు అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు. ఇది కొంచెం అంటే మనకి వెల్లుల్లి కొంచెం వేగినప్పుడు బాగా తెలుస్తుందన్నమాట. చిన్న కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది తాలింపు అయితే. గోంగూర పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి, మనం జాగ్రత్తగా చేసుకోవాలి, కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మాకు ఇక్కడ అమెరికాలో అయితే చాలా తక్కువ దొరకడం. మేము మళ్ళీ ఇండియన్ గ్రోసర్స్ కానీ పటేల్ బ్రదర్స్ కానీ వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోవాలన్నమాట. సో వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. మీరు చెప్తే నమ్మరు, ఒకే ఒక కట్ట నాకైతే కరెక్ట్గా మూడు వందల అరవై రూపాయలు లేకపోతే నాలుగు వందలు దగ్గర దగ్గర పడిందనమాట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ తప్పదు, ఇక్కడ మనకి దొరకదు కాబట్టి. అందుకని ఎంత కాస్ట్ అయినా సరే ఒకసారి నోటికి రుచిగా ఉంటుందని చెప్పి. ఇదిగోండి మీకు ఇక్కడ నల్లగా కనిపిస్తుంది, అంటే ఇక్కడ కొంచెం గోంగూర డిఫరెంట్గా ఉందన్నమాట. కానీ చాలా అంటే చాలా రుచి వచ్చిందనమాట. ఇదిగోండి ఫస్ట్ నేనైతే కొంచెం కారం, జీలకర్ర పొడి, అలాగే మెంతుల పొడి, అలాగే ధనియాల పొడి వేసి మిక్సీలో ఉప్పు కారం వేసి బాగా మిక్సీ కొట్టానమాట. అది గోంగూరని కొట్టిన తర్వాత ఈ తాలింపు అయితే వేసుకున్నాను. ఈ విధంగా అయితే నేను గోంగూర పచ్చడి అయితే చేశాను. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. ఇందులో ఇంకొక ఇంకా టేస్ట్ రావాలంటే ఏం చేయాలంటే, ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయ కట్ చేసుకొని బాగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి దగ్గరికి వస్తాను. అంతవరకు thank you for watching. Bye అండి.